Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ పర్సనల్ లైఫ్ గురించి అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ పర్సనల్ లైఫ్ హ్యాపీగా ఉందా లేదా, ఏం జరుగుతుంది మీ పర్సనల్ లైఫ్లో అంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పర్సనల్ లైఫ్ అనేది అంటే వ్యక్తిగత జీవితం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జీవితంలో మనశ్శాంతిగా ఉంటేనే మిగతా ఏదైనా వర్క్లో కానీ ఇతర ఇతర విషయాలలో హ్యాపీగా ఉండగలుగుతాం. సో పర్సనల్ లైఫ్ వైజ్ ఎట్లా ఉంది ఏంటి అనేది అయితే మనం ఈ రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్ ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంజల్స్ నుంచి ఎట్లాంటి మెసేజెస్ వస్తున్నాయి అనేది అయితే రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్ ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వన్ క్వశ్చన్కి వచ్చి హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నాను. సో కాల్స్ చేయకండి, no calls, only WhatsApp message చేయండి. మీకు నేను నా టైం ఉన్నప్పుడు కన్ఫర్మ్గా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఒక వన్ అవర్ లేట్ అయినా రిప్లై అయితే ఉంటుంది. సో మీరు రీడింగ్ చేయించుకోవడానికి మాత్రం నాకు ఒక టూ త్రీ డేస్ టైం అయితే పడుతుంది. దాంతో పేషెన్సీగా వెయిట్ చేయగలిగిన వాళ్ళు మాత్రం నన్ను అప్రోచ్ అవ్వండి. ఎవరైతే కొంచెం ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే మీ సిచ్యువేషన్ సివియర్గా ఉంది అనుకుంటున్నారో అట్లాంటి వారికి ఆన్సర్ కావాలి అనుకుంటే రీడింగ్ కోసం నన్ను అప్రోచ్ అవ్వండి గైస్. సో రీడింగ్స్ అన్నీ కనెక్ట్ అవుతున్నాయి, మాకు రెజినేట్ అవుతున్నాయి, మేము రీడింగ్స్తో కనెక్ట్ అవుతున్నాము అని ఎవరైతే నాకు కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ మీకు ఏంజల్స్ ఎట్లాంటి మెసేజెస్ ఇస్తున్నాయి అనేది ఈరోజు చూద్దాం. మీ పర్సనల్ లైఫ్ గురించి, మీ కెరియర్ గురించి, ఏం అంటే పర్సనల్ లైఫ్ బాగుండాలి అంటే ప్రొఫెషనల్ లైఫ్ కాదు, పర్సనల్ లైఫ్లో ఏంజల్స్ ఎట్లాంటి మెసేజెస్ ఇస్తున్నాయి. May your guardian angels wings surrounded you, protect you with their divine love. ఎలా ఉందంటే మిమ్మల్ని ఏంజల్స్ ప్రొటెక్ట్ చేస్తున్నాయంట. వాళ్ళ డి మీ డివైన్ ఏదైతే మీ డివైన్ లవ్ ఉందో దానికోసం ఏంజల్స్ అయితే మిమ్మల్ని ఎప్పుడు మీ గార్డెన్ కింద ఉండి ఎప్పుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు అనేది ఇక్కడైతే ఏంజల్స్ ఇచ్చే మెసేజ్ గైస్. సో ఇంకా చూద్దాం ఏంజల్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ పంపిస్తున్నాయి అని. Divine timing work your love life. So ఇంకా మీకు అదే మనం ముందే అనుకున్నాం కదా, మీ డివైన్ లవ్ కోసం ఏంజల్స్ అయితే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి. మిమ్మల్ని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ ఇవ్వడానికి ఏంజల్స్ అయితే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నాయి అనేది ఎలాగ ఎలాగైతే చెప్తున్నాయో అదే విధంగా రైట్ టైంలో రైట్గా మీకు మీ లవ్ ఏదైతే ఉందో, మీ ఎఫెక్షన్ అంటే మీరు ఏదైతే ఈరోజు పర్సనల్ రీడింగ్ అని మనం అనుకున్నాం కదా, ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది జరుగుతుంది. ఎమోషనల్గా కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ మీరు ఏదైతే అది కోరుకుంటున్నారో అది రైట్ టైంలో మీ డివైన్ మీకు ఇవ్వబోతుంది అనేది కూడా ఏంజల్స్ నుంచి వచ్చే message guys.
మీరు ఏదైతే ఆశిస్తున్నారో అదంతా మీకు దక్కడానికి ఏంజిల్స్ అయితే మీకు హెల్ప్ అనేది చేస్తున్నాయి. మీకు తప్పకుండా ఏంజిల్స్ నుంచి హెల్ప్ అనేది దొరుకుతుంది అనేది అయితే ఏంజిల్ మెసేజ్ గైస్. సో చూసారు కదా, ఏంజిల్స్ అయితే మీ ప్రో పర్సనల్ లైఫ్ గురించి ఎట్లాంటి మెసేజెస్ అందించాయో. సో ఇప్పుడు మనమైతే యూనివర్స్ ఎట్లాంటి మెసేజెస్ ఇస్తుంది, మీ పర్సనల్ లైఫ్ గురించి యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి అనేది అయితే మనం చూసేద్దాం గైస్. గైస్ మీ తరపు నుంచి నేను యూనివర్స్ని కోరుకుంటున్నాను, యూనివర్స్ ఒక రైట్ మెసేజ్ని, ఒక ప్రాపర్ మెసేజ్ని చూసే వ్యూవర్స్కి అయితే అందించండి యూనివర్స్. వారందరి తరపు నుంచి కూడా నేనైతే వారికి ఏదైతే సాటిస్ఫాక్షన్గా ఉంటుందో, వారికి ఏదైతే ఇష్టంగా ఉంటుందో, వారు ఏదైతే సంతోషంగా ఫీల్ అవుతారో అట్లాంటి మెసేజెస్ అన్నింటినీ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు అట్లాంటి మెసేజ్ని అయితే వారికి అందించండి అండ్ యూనివర్స్. సో ఇప్పుడైతే చూద్దాం మీ రిలేషన్షిప్లో మీరైతే ఇక్కడ రిలేషన్షిప్లో ఒక రిలేషన్షిప్లో ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారండి. అంటే మీకు తెలుస్తుంది మీ రిలేషన్షిప్లో మీరు ఎటు కదలలేని సిచ్యువేషన్స్, అంటే అటు వదిలేద్దామంటే వదలడానికి వీల్లేదు, ఇటు కలిసి ఉందామంటే కలిసి ఉండడానికి వీల్లేదు, ఆ ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్స్. అంటే కొంతమందికి ఎలా ఉందంటే రిలేషన్షిప్ అనేది, ఇది ఎవరైతే లవ్లో ఉన్నారో, ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఎవరైతే పక్క పక్కనే ఉంటూ కూడా రిలేషన్షిప్ వైజ్ ఇంకా మేము అనుకున్న రిలేషన్ దొరకట్లేదు అని అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా. ఇంకొకటి ఏంటంటే రిలేషన్షిప్ అంటే వైఫ్ అండ్ హస్బెండే కాదు, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, లేకపోతే మీకు బాగా మనసుకి ఇష్టమైన వారు ఎవరైనా సరే మీ పర్సనల్ లైఫ్ గురించి కాబట్టి. సో మీ పొజిషన్ ఎట్లా ఉందంటే అసలు ఏంటి నా పొజిషన్ ఈ రిలేషన్షిప్లో అనేది మీకు అర్థం కాని సిచ్యువేషన్. ఇంకొకటి ఏంటంటే చేతులు కాళ్ళు కట్టేసినట్టు, అంటే రిలేషన్షిప్లో మీకు సాటిస్ఫాక్షన్ లేకపోయినా మీరు బయటకు వెళ్ళలేరు, మీరు హ్యాపీగా మీరు బాధగా ఉన్నా మీరు అక్కడే ఉన్న అక్కడే బంధించబడి ఉంటున్నారు. ఒకవేళ మీకు హ్యాపీగా ఉన్నా కూడా మీరు ఏ మూమెంట్ తీసుకోలేని సిచ్యువేషన్స్లో ఉన్నారు అనేది అర్థం. కానీ ఆ రిలేషన్ తాలూకా ఏదైతే మీరు ఏది తెలుసుకోవాలి అనుకుంటున్నారో, ఏదైతే మీకు ఆ రిలేషన్ మీద ఒక అవగాహన కావాలి అనుకుంటున్నారో అదైతే మీ మనసుకైతే తట్టుతుంది అనేది అయితే ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే message guys. Ace of swords. Okay, sword energy ఎట్లా ఎట్లా ఉందంటే ఇప్పుడు మీకున్న సిచ్యువేషన్స్లో మీరు అన్నీ ఆలోచిస్తున్నారు, మీకు ఏది కావాలో అది కోరుకుంటున్నారు, ఏది కావాలో అది పొందడానికి చాలా వరకు ట్రై చేస్తున్నారు అనేది అయితే తెలుస్తుంది. రాత్రులు అయితే మీకు అసలు నిద్ర అనేది పట్టట్లేదు, ఎందుకంటే రిలేషన్షిప్లో కొంతమంది అయితే ఎలా ఉన్నారంటే ఇప్పుడు ఇప్పుడే లవ్లోకి ఎంటర్ అయిన పర్సన్స్ అనుకోండి, ఆ పర్సన్ ఎలా ఉన్నారంటే మీరు మీ ఎవరైతే మీ సోల్మేట్ అనుకుంటున్నారో, ఎవరైతే మీకు ఇష్టమైన పర్సన్ వ్యక్తి ఉన్నారో, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎట్లా ఉందంటే వాళ్ళ గురించే ఆలోచిస్తున్నారు, వాళ్ళ ధ్యాసలోనే ఉంటున్నారు, వాళ్ళతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు, ఇట్లాంటి ఆలోచనలు అయితే మీకు వస్తున్నాయి. ఇంకా ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళైతే ఎట్లా ఉన్నారంటే మీ పర్సన్ కోసం మీరు ప్రతి విషయంలోనూ కూడా ఆలోచిస్తున్నారు, కానీ అట్నుంచి ఏమేమి మెసేజ్ వస్తుందా, మేము పాస్ట్లో ఇలా ఉండేవాళ్ళం, ఇలా మా లైఫ్ ఇలా ఉండేది, మేము ఇలా ఉండేవాళ్ళం, మళ్ళీ మేము కలిస్తే బాగున్ను అన్న, లేదా ఒక ఫోన్ కాల్ వస్తే బాగున్ను, లేకపోతే ఒక ఏదైనా విషయం తెలిస్తే బాగున్ను అన్నట్టు ఉంది మీ మనసు. ఒక ఎలా అంటే కత్తుల మీద పడుకుని ఎలా అయితే ఇబ్బంది పడుతున్నారో అట్లా అనిపిస్తుంది. నైట్స్ నిద్ర మే యాక్చువల్గా చెప్పాలంటే డే అంతా వర్క్ చేస్తున్నా నైట్ మాత్రం మీకు అదే పర్సన్ గుర్తొచ్చి నిద్ర అనేది పట్టట్లేదు అనేది ఉంది. ఇంకా ఎవరైతే ఇప్పుడిప్పుడే లవ్లోకి ఎంటర్ అవుతున్నారో అట్లాంటి వాళ్ళైతే మీరు మీ ఫీలింగ్స్ అన్నిటినీ కూడా మీరు గుర్తు చేసుకుంటున్నారు, ఎట్లా మీ పర్సన్తో ఉండాలి, ఆ పర్సన్కి నేను ఏం చెప్పాలి ఇట్లా. ఎవరైతే రిలేషన్షిప్లోనే ఉంటూ సరిగ్గా మీతో మీ పర్సన్ ఉండట్లేదు, మీకు టైం ఇవ్వట్లేదు అంటే అని అనుకుంటున్నారో అట్లాంటి పర్సన్స్ కూడా ఎట్లా అంటే మీ పర్సన్ గురించి ఆలోచి ఆలోచించటం, ఇట్లా జరుగుతుంది ఏంటి, ఇలా జరిగే పాస్ట్లో ఇలా ఉంటుంది, వీళ్ళతో నేను ఇలా మాట్లాడితే బాగును, ఇట్లాంటి ఆలోచనలు అన్నీ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. సో నైట్ అయితే మీకు నిద్ర అనేది లేకుండా ఉంటుంది అనేది అయితే జ జరుగుతుంది. త్రీ ఆఫ్ కప్స్ ఎట్లా ఉందంటే సెలబ్రేషన్స్ మూమెంట్స్ని అయితే కోరుకుంటుంది మీ మనసు, అది జరగాలని అనుకుంటుంది, యూనివర్స్ కూడా అది జరుగుతుంది అనేది అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో లైఫ్లో ఏదైతే మీరు పోగొట్టుకున్నామో, ఎవరైతే ఇప్పుడు వరకు ఈ న్యూగా రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు మీ పర్సన్తో మీరు కలవడం జరుగుతుంది, మీ పర్సన్తో మీరు హ్యాపీ మూమెంట్స్ మెయింటైన్ చేయడం జరుగుతుంది, ఒక సెలబ్రేషన్ మూమెంట్ అయితే మీరు ఎంజాయ్ చేయగ చేయగలుగుతారు. ఎవరైతే సపరేట్ సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళు కూడా మీ పర్సన్ ఆ పర్సన్ చేసిన తప్పును కొంతవరకు తెలుసుకోవడం, పశ్చాత్తాపపడటం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి. మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఇబ్బంది పడుతున్నారు ఇట్లాంటి వాళ్ళు కూడా మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చక్కగా మీరు అందరూ కలిసి ఉండి సెలబ్రేషన్స్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. The empress అదే విధంగా మీకు ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే ఆశిస్తున్నారో అట్లాంటి ఒక గుడ్ రిలేషన్షిప్ని మీరు మెయింటైన్ చేయగలుగుతారు. ఇంకా ఏదైనా అంటే రిలేషన్షిప్ పర్సనల్ వైజ్ మీరు ప ఇది పర్సనల్ రీడింగ్ కాబట్టి ఎలా ఉంటుందంటే మీ యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే చక్కగా సంతోషకరమైన వాతావరణం ఎట్లా మీ చుట్టూ ఉంటుంది ఆ విధంగా మీరు మీకు మీ చుట్టూ ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఫామ్ అవ్వడం జరుగుతుంది. ఆ పాజిటివ్ వైబ్స్తోనే మీరు లైఫ్లో హ్యాపీగా ఉండడానికి అవసరమయ్యేవన్నీ సమకూర్చుకోవటానికి one by one one by one మీకు అన్నీ రావటానికి ఇట్లాంటివన్నిటికీ కూడా మీకు ఒక చక్కగా అవకాశం అయితే ఏర్పడుతుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. యూనివర్స్ అయితే చెప్పడం జరుగుతుంది. పేజ్ ఆఫ్ స్వార్డ్స్, ఈ వీటన్నిటికీ కూడా ఏది ఏ స్టెప్ తీసుకోవాలి, ఎట్లాంటిది స్టెప్ తీసుకోవాలి అనే వన్ ఆలోచనతోని ముందుకు వెళ్తూనే ఉంటారు. అంటే ఇవన్నీ ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. బట్ ఇప్పుడు పాస్ట్లో ఏది జరుగుతుంది అనేది మీరు ఇదంతా చూస్తూ ఉండంగానే ఇదంతా జరుగుతుంది అని యూనివర్స్ ఎట్లా చెప్తుందో, మీరు పాస్ట్లో ఏదైతే బాధపడ్డారో దాని గురించి కూడా యూనివర్స్ చెప్తుంది. ఎట్లా అంటే ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ నుంచి మీరు ఈ పొజిషన్కి వెళ్తారు అని యూనివర్స్ ఎట్లా అయితే మీకు మెసేజ్ ఫార్వర్డ్ చేస్తుందో, అదేవిధంగా ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీ మీ ప్రాబ్లం ఎలా ఉందంటే the hermit అంటే అసలు ఎక్కువ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ నుంచి హెర్మిట్ పొజిషన్ కంటే ఒక తలకిందులుగా వేలాడే వ్యక్తి ఏ ఏ వే వేలో మేము అసలు ముందుకెళ్ళాలి, అసలు ఎప్పుడు ఈ పొజిషన్ నుంచి ముందుకు వస్తాము, ఎప్పుడు ఈ పొజిషన్ నుంచి మేము సెట్ రైట్ అవుతాము అనే ఆలోచనతో మీరు ఉంటారు. ఇంకొకటి ఏంటంటే రిలేషన్షిప్ అసలు ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది రిలేషన్షిప్లో, మేము కరెక్ట్ పర్సన్ని చూస్ చేసుకున్నామా లేదా అనే మీ ఆలోచన ఉంటుంది. ఆ విధంగా మీ మీరు రియాక్ట్ అవ్వడం కూడా జరుగుతుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అంటే కరెక్ట్ పర్సన్ని చూసుకు చూస్ చేసుకున్నామా లేదా, the judgement, ఈ జడ్జ్మెంట్ అనేది మీకు జరుగుతుంది కాబట్టే మీకు ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు యూనివర్స్ నుంచి ఒక చక్కటి రిప్లైస్ అయితే రావడం అయితే జరిగింది గైస్. సో ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఎవరైతే మా పర్సన్ మమ్మల్ని సరిగా పట్టించుకోకుండా ఉంటున్నారో అనుకుంటున్నారో అట్లాంటి వారందరికీ కూడా మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, ఏదైతే బాధపడుతున్నారో తొందరలోనే, అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీకు కొంత బాధ అనేది ఉందని తెలుస్తుంది. మీరు దానికోసం కొంతవరకు ట్రయల్ చేస్తున్నారని తెలుస్తుంది. కానీ రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకోవాలని లేదు మీ మనసులో అని తెలుస్తుంది. అదేవిధంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు యూనివర్స్ నుంచి ఏదైతే ఆశిస్తున్నారో అట్లాంటి లవ్ అండ్ ఎఫెక్షన్తో కూడిన లైఫ్ అయితే మీకు దొరుకుతుంది, రీయూనియన్స్ జరుగుతాయి అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ఇంకా ఏంటంటే ఏంజల్స్ కూడా మీకు అట్లాంటి మెసేజెస్ని, అట్లాంటి రిప్లైస్ని ఇవ్వడం, మీరు ఏదైతే డివైన్ లవ్ మీకు దొరుకుతుంది, ఏంజల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు, ప్రతి విషయంలో గైడ్ చేస్తారు, ప్రతి విషయంలో మీరు కోరుకున్నవన్నీ మీకు దక్కుతాయి, రిలేషన్షిప్ వైజ్గా మీకు కోరుకున్నవి మీకు దక్కుతాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో అదేవిధంగా page of pentacles, nine of cups ఎట్లా అంటే మీరు రిలే ఎలా ఎలా అయితే రిలేషన్షిప్లో మీకు జడ్జ్మెంట్ జరుగుతుంది, మీ మీ పర్సనల్ లైఫ్లో జడ్జ్మెంట్ జరుగుతుందని, అదేవిధంగా మీరు ఏదైతే అంటే మీ పర్సన్తో సరిగా లేక ఇంత పాస్ట్లో ఏదైతే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇబ్బంది పడ్డారో, ఫైనాన్షియల్గా కూడా మీరు కొంతవరకు నష్టపోయారో అవన్నీ కూడా మళ్ళీ మీరు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. అంటే డబ్బు పరంగా ఏదైనా లాస్ అయినా, మీరు ఇన్వెస్ట్ చేసేసి ఏదైనా ఇబ్బంది పడినా, ఆ పర్సన్ని నమ్మి ఏదైనా ఇచ్చినా, లేకపోతే ఏదైనా ఫైనాన్షియల్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా అవన్నీ రికవరీ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ రీయూనియన్స్ జరుగుతాయని మనం అనుకున్నాం. అయితే ఏదైతే ఎఫెక్షన్స్ చూస్తున్నారో, ఏదైతే మీ చుట్టూ తిరుగుతుందో రిలేషన్షిప్ వైజ్, మీకు ఆ వాటి మీద మాత్రం ఒక అవగాహన అనేది ఉంటుంది. సో ఆ అవగాహనతో ప్రతి దాన్ని కూడా ఎవరు ఏం చెప్పినా కూడా ఇక మీదట మీరు నమ్మే పొజిషన్ కాకుండా ప్రతి దాన్ని ఆలోచించుకునే పొజిషన్లో మీరు ఉంటారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఏదైనా సరే ప్రతి దాన్ని కూడా ఆలోచించుకోవడం, ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలా, ఒక స్టెప్ ఏం చేయాలి అనే మీ పొజిషన్ ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రతిదాన్ని గుడ్డిగా ఇక మీదట మీరు నమ్మరు. కానీ ఎవరికైతే బ్రేకప్స్ అయినాయో, ఎవరికైతే అంటే అందరు బ్రేకప్స్ అయిపోయిన వాళ్ళందరూ వచ్చి రియూనియన్స్ జరుగుతాయని కాదు, ఇక్కడ రెజినేట్ అవుతుంది ఎవరికైతే కనెక్ట్ అవుతుందో రీడింగ్ వాళ్ళకి మాత్రమే. అంటే సోల్మేట్ కల కనెక్షన్ ఎలా ఉంటుందంటే కొంతవరకు మీ కర్మ ఏదైతే ఉందో అది మిమ్మల్ని రిలేషన్షిప్లోకి కలపొచ్చు, కొంతవరకు ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్లో ఉండొచ్చు, కొంతవరకు అలా ఎవరైతే ఆ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో
వాళ్ళకైతే ఈ సిచ్యువేషన్స్ రావడం అయితే జరుగుతుంది గైస్.
సో అలా ఆలోచించగలుగుతారు. ఇప్పుడైతే మీ పర్సన్ ఎవరైతే మీరు బాగా నమ్మి మీ పర్సన్ మిమ్మల్ని రిలేషన్షిప్లో ఇక మీదట రియూనియన్స్ జరుగుతాయని మనకి రీడింగ్లో వచ్చింది. సో ఇక మీదట ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది అయితే ఆ పర్సన్ తాలూకా ఫీలింగ్స్ కానీ వాళ్ళ ఈ మీ పర్సన్ అయితే ఎక్కడైనా సరే ఎవరో ఒకరిని ఫాలో అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఫైనాన్షియల్గా మీ పర్సన్ ఇప్పటి వరకు ఎవర ఎవరైనా ఒక పర్సను వాళ్ళని వెనక్కి తీసుకువెళ్ళడం అంటే వాళ్ళకు ఒక వేలో తీసుకెళ్తున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. అంటే మీ పర్సనల్ లైఫ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హ్యాంగర్ మ్యాన్ పొజిషన్లో ఉన్నప్పుడు మీకు డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ సపరేషన్లోకి వెళ్ళడం, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళడం, ఇట్లాంటివి జరిగినప్పుడు మీ పర్సన్ ఏంటంటే ఫైనాన్షియల్గా డబ్బు పరంగా కానీ లేకపోతే కెరియర్ ఇస్తామని కానీ ఇట్లాంటివి చేసి మీ పర్సనల్ లైఫ్ నుంచి వాళ్ళని వాళ్ళ వెనకాతలకు తీసుకెళ్లారు, మీ పర్సన్ వాళ్ళు ఫాలో అవుతూ వెళ్తున్నారు అనేది తెలుస్తుంది. ఇక్కడ అయితే కన్ఫర్మ్గా తెలుస్తుంది three of pentacles, five of pentacles. ఎట్లా అంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే మీ రిలేషన్ మీద ఎక్కువగా ఎక్కువగా ప్రభావం అయితే చూపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తోనే ప్రతి డెసిషన్ తీసుకున్నారు, వాళ్ళ మాటలే వింటున్నారు, వాళ్ళు ఏం చెప్తే దానికి యాక్సెప్ట్ చేస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. డెవిల్ ఇంకా ఇట్లాంటివన్నీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎప్పుడైతే మీ రిలేషన్షిప్లోకి వచ్చిందో సో మీకు ఎట్లా ఉందంటే మీ పర్సన్ మైండ్ సెట్ ఒక నెగిటివ్ మైండ్ సెట్ కింద మారిపోయింది. దానివల్లే మీకు పర్సనల్ లైఫ్లో ఫస్ట్ ఆఫ్ ఆలే మనం చెప్పుకున్నాం, మీరు ఎటు చేయాలి ఏం చేయాలి అనేది మీకు పాలుపోదు, ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో మీరు ఉంటారు.
రిలేషన్షిప్లో ఉండాలా బయటికి వెళ్ళాలా అనే ఆలోచనతో ఉంటారు. కానీ ఎటు వారి మీద ప్రేమ ఉంటుంది మీకు బాగాన, కానీ వాళ్ళు చేసే పనులు కానీ వాళ్ళు అనే మాటలు కానీ మీకు బాధ అనిపిస్తాయి. వాళ్ళు వాళ్ళు ఇతరుల మీద చూపించే ప్రేమ, ఆ కన్సర్న్ చూసి మీరు తట్టుకోలేరు. మీ మీద అట్లాంటిది జీరో పర్సెంట్ కూడా చూపించరు. సో ఇట్లాంటివన్నీ మీకు బాధ అనిపిస్తాయి అనేది, కానీ జడ్జ్మెంట్ అయితే జరుగుతుంది, పర్సన్ అయితే మళ్ళీ రియలైజ్ అవ్వడం జరుగుతుంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయంటే, వాళ్ళు ఒక ఎవరో ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఆ పర్సన్ వెనకాతలే ఫాలో అవుతున్నారు గుడ్డిగా. వాళ్ళు ఏం చెప్తున్నారో దాన్నే ఫాలో అవుతున్నారు. వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టు ఉంటుంది. వాళ్ళు ఏదో వీళ్ళకి ఫైనాన్షియల్గా, కెరియర్గా గైడ్లైన్స్ ఇస్తారు అనుకుంటున్నారు. వాళ్ళు ఏదైతే ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైనా అయ్యి ఉండొచ్చు, మీ పర్సన్కి వేరే అపో ఆపోజిట్ వేలో ఎవరైనా పర్సన్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్కి వాళ్ళ రిలేటివ్స్ అయినా అయి ఉండొచ్చు, ఎవరికైనా ఎవరైనా అయి ఉండొచ్చు. కానీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది బాగా ఎక్కువ ఉంది. లేదా ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఎవరో ఒకరు. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ప్రతిదీ ఏంటంటే మీ పర్సన్ నెగిటివ్గా మాట్లాడటం, నెగిటివ్గా థింక్ చేయడం, లేదా నెగిటివ్గా ఏదైనా డ్రగ్ ఆల్కహాలిక్ కానీ లేకపోతే బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఇట్లాంటి వాళ్ళ వాటికి అట్రాక్ట్ అయిపోవడం, నెగిటివ్ పనులన్నీ చేయడం, ఏదో చేయకూడని పనులు చేయడం, ఇట్లాంటి హ్యాబిట్స్ అన్నీ ఉంటాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే మీ ఇన్ఫ్లుయెన్స్లో లేరు వాళ్ళు, వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు. సో థర్డ్ పార్టీ ఏం చెప్తే వాళ్ళు దానికే వాళ్ళు ఓకే చేస్తున్నారు. వాళ్ళ ఆలోచనలతోనే ఉంటున్నారు, వాళ్ళతోనే ఉండాలనుకుంటున్నారు, వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టు ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అన్నిటికీ ఎడిక్ట్ అయిపోయారు. ఏది చేస్తున్నా కూడా వాళ్ళకి నెగిటివే తప్ప పాజిటివ్ వేలో వాళ్ళ ఆలోచనలు అనేవి ఉండవు. దానివల్ల మీరు చాలా వరకు సఫర్ సఫర్ అవుతున్నారు అనేది కూడా ఇక్కడ చూడండి. మీ పొజిషన్ ఎట్లా ఉందంటే ఒక నైట్ అంతా నిద్ర లేకుండా ఏడుస్తూ చాలా ఇట్లాంటి పొజిషన్ అయితే మీరు ఫేస్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో మీరు ఏది ఏది జరుగుతున్నా మీరేమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. యూనివర్స్ అయితే జడ్జ్మెంట్ ఇస్తుంది, ఆ జడ్జ్మెంట్ మీకు తొందరలోనే వస్తుంది అనేది వచ్చింది. సో అదే కాకుండా ఏంజల్స్ కూడా ప్రొటెక్ట్ చేస్తున్నాయి. మీరు హ్యాపీగా ఉండే డేస్ అయితే మీకు దగ్గరలోనే ఉన్నాయి అనేది అయితే తెలిసింది. ఈ ఈ థర్డ్ పార్టీ ఎలా అయితే వచ్చిందో అలానే మీ లైఫ్లో నుంచి తప్పకుంటుంది. మీ ఎవరైతే మీ సోల్మేట్, మీకు ఇష్టమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రియలైజ్ అవ్వడం కూడా జరుగుతుంది అనేది అయితే మనకి ముందుగానే ఆన్సర్ వచ్చింది. కానీ మీ సిచ్యువేషన్స్ ఆ విధంగా ఉన్నాయి. చాలా చాలా పెయిన్, చాలా చాలా బాధ, ఇట్లాంటివి ఇంకా ఎలా అంటే ఆలోచిస్తున్నారు మీ పర్సన్, ఈ పర్సన్ని వదిలేసేసి నేను ఒక లైఫ్ని అయితే ఎంజాయ్ చేయాలి, ఒక జీరో నుంచి నా లైఫ్ అయితే స్టార్ట్ చేయాలి అన్నట్టు వాళ్ళ ఆలోచన. అన్ని నెగిటివ్ థాట్స్తో ఉన్నారు కదా, దానికోసం ట్రయల్స్ కూడా చేస్తున్నారు. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నారు. థర్డ్ పార్టీతో కల వాళ్ళ వాళ్ళు చెప్పిందే వేదం కింద వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఆ వేలో వీళ్ళు జీరో నుంచి లైఫ్ని స్టార్ట్ చేద్దాం ఇట్లాంటి ఆలోచనలతో ఉన్నారు. మీకు ఒక పెయిన్ఫుల్ లైఫ్ అయితే ఉంది, ఇక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. కానీ ఎట్లా ఉందంటే సిచ్యువేషన్ ఒక సర్కిల్ అయితే స్టార్ట్ అయింది. అంటే కర్మ అనేది సర్కిల్ స్టార్ట్ చేసింది. ఎలా అంటే మంచి చేస్తే మీకు మంచే జరుగుతుంది అనుకున్నాం. మీ పాస్ట్ కా ఏదైతే మీరు మీలో బాధపడ్డారో దాన్ని అంతటిని ముగిసిపోతుంది. మీకు ఫ్యూచర్లో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా బాధపడుతున్నారు. ఆ ప్రజెంట్ నుంచి మీరు పాస్ట్ ఫ్యూచర్లోకి ఏదైతే వెళ్తారో మీకు ఒక మంచి లైఫ్ అనేది ఉంది, డివైన్ లవ్ దొరుకుతుంది అనేది మనకు ముందుగానే ఏంజల్స్ ఇచ్చే మెసేజ్. అదే యూనివర్స్ కూడా రీయూనియన్స్ జరుగుతాయి అని చెప్పింది. ఆ ఆ టైం వరకు మీరు పేషెన్సీతో వెయిట్ చేయాలనేది ఇక్కడ intention, main universe intention. So మీరు ఎంతైతే పెయిన్ భరిస్తున్నారో మీ పెయిన్ అంతా ఒక రకంగా క్లోజ్ అయిపోతుంది, ఒక రకంగా అక్కడతో ఎండ్ అయిపోతుంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. సో సర్కిల్ అనేది తిరగడం స్టార్ట్ అయ్యింది. కర్మ అనేది ఎవరు మీరు మంచి మీరు మంచి చేశారు కాబట్టి, పేషెన్సీతో ఉన్నారు కాబట్టి మీకు మంచి అనేది జరుగుతుంది అనేది మీరు కోరుకుంటున్నారు. జడ్జ్మెంట్ యూనివర్స్ కూడా చక్కగా ట్రంపెట్ you మరి ఊది మరి మీకు చెప్తుంది, మంచి జడ్జ్మెంట్ మీకు వస్తుంది అని. సో ఆ విధంగా మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే ఫైనాన్షియల్గా అంటే మీరు చాలా వరకు ఆ పర్సన్నే నమ్ముకొని మీ పర్సన్ మీదే ఆశ పెట్టుకుని మీ పర్సనల్ లైఫ్ మీదే మీరు డిపెండ్ అయిపోయి ఎట్లా ఉన్నారంటే ఏ బాధ పెయిన్ అన్నీ అనుభవించి మీ వర్క్ మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. సో వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతే మనీ ఎక్కడి నుంచి వస్తుంది? సో మనీ లేక కూడా చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్లోను పాస్ట్లోను మీరు అది జరిగింది. కానీ ఫ్యూచర్లో మీకు అన్నీ దొరికితే చక్కగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఫైనాన్షియల్గా కూడా సెక్యూర్డ్ లైఫ్ వస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఇప్పటి వరకు ఏదైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో, నెగిటివ్ థాట్స్తో ఏదైతే ఒక డెవిల్ ఎనర్జీస్లో ఉన్నారో వాటన్నిటి నుంచి కూడా వాళ్ళకి కూడా విముక్తి అనేది వస్తుంది. వాళ్ళు కూడా రియలైజ్ అవుతారు. రియలైజ్ అవుతేనే కదా మరి రీయూనియన్స్ జరుగుతాయి అనేది. క్వీన్ ఆఫ్ కప్స్ ఎలా ఉంటుందంటే సైలెంట్గా ఉంటుంది. మీ యొక్క ఏదైతే మీరు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ ఎమోషనల్గా మీరు కనెక్ట్ అవ్వగలుగుతారు. చక్కగా మీరు కోరుకున్న రిలేషన్ ఏదైతే ఉందో అది మీ చేతికి అందుతుంది. ఒక మంచి పొజిషన్లో మీరు ఉంటారు. The lovers card చూసారు కదా, నేను ముందే చెప్పాను యూనివర్స్ మీకు one by one one by one ఈ ఈ రీడింగ్కి ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళకి యూనివర్స్ చక్కగా one by one one by one అన్నీ కూడా అందించడం జరుగుతుంది. ముందే ఏంజిల్స్ చెప్పినవి మీకు మీకు డివైన్ లవ్ మీకు దొరుకుతుంది. దానికోసం ఏంజిల్స్ మీకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నాయి, యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది అని చూసారు కదా. The lovers realise అవుతారు. చక్కగా మీ లవ్ అనేది మళ్ళీ రిపీట్ అవుతుంది. మీరు కోరుకున్న ఎవరైతే ఇప్పటి వరకు సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో అట్లాంటి వాళ్ళకి కూడా చక్కగా మీ లవ్, మీ ఎఫెక్షన్ ఏదైతే ఉందో మీరు కోరుకుంటున్నారో, ఎలాంటి ఎమోషన్స్ని కోరుకుంటున్నారో అవన్నీ దొరుకుతాయి. లవ్తో కూడిన ఎమోషన్స్ అయితే మీకు రాబోతున్నాయి అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. ఎవరైతే ఇంకా మేము రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వలేదు, మేము ఇలాంటి పెయిన్స్ అన్నీ ఫీల్ అవుతున్నాము అని అనుకుంటున్నారో మీకు కూడా చక్కటి పర్సన్ మీ లైఫ్లోకి మీరు కోరుకున్న విధంగా వచ్చే అవకాశం అయితే మీకు టర్న్ అయితే తిరగబోతుంది అనేది అయితే రీడింగ్లో మనకు తెలుస్తుంది గైస్.
సో రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. I hope ఈ రీడింగ్ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రీడింగ్ మీకు ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. So thank you thank you so much. Will meet another video guys.